క్రీస్తు నామమున అందరికీ వందనములు. యేసుక్రీస్తు దేవుడు కాడా? యేసుక్రీస్తు దేవుడు అని బైబిల్లో ఎక్కడా రాయబడలేదు. మరియు ఆయన తనకు తాను నేను దేవుడనని చెప్పుకున్న సందర్భాలు బైబిల్లో లేవు అని కొందరు వాదిస్తున్నారు. ఇది నిజమేనా? బైబిల్ నుండి పరిశీలిద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనము మరియు యోహాను సువార్త మొదటి అధ్యాయము 14 వచనాల ప్రకారము వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను అని వ్రాయబడింది. దీన్ని బట్టి యేసుక్రీస్తు దేవుడై ఉండెను, ఆయన దేవుడు అని అర్థమవుతుంది. రోమా 9:5 వచనంలో యేసుక్రీస్తుని గూర్చి ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని ఉంది. అంటే యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడు అని మనకు అర్థమవుతుంది. తర్వాత తీతు 2:13 వచనంలో మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు అనే పదం ఉంది అక్కడ. అంటే యేసుక్రీస్తు మహాదేవుడు మరియు మనకు రక్షకుడు అని అక్కడ అర్థమవుతుంది. హెబ్రీ 1:8లో తన కుమారుని గూర్చి అయితే దేవా నీ సింహాసనము నిరంతరం నిలుచును అని రాయబడింది. అంటే తన కుమారుడు అంటే తండ్రి అయిన దేవుని కుమారుడైన యేసుక్రీస్తుని గురించి దేవా అని అక్కడ సంబోధించడం జరిగింది. ఇంకా యోహాను 20:28 వచనంలో తోమా కూడా యేసుక్రీస్తును నా ప్రభువా నా దేవా అని అక్కడ సంబోధించడం జరిగింది. ఇంకా యెషయా 9:6 వచనంలో మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. అంటే యేసుక్రీస్తుని గురించి బలవంతుడైన దేవుడు అని అక్కడ రాయబడింది. అంతేకాకుండా యేసుక్రీస్తు తాను భూమి మీద ఉన్నప్పుడు తాను దేవుడనని చెప్పుకున్న సందర్భం మనకు యోహాను సువార్త 10:32, 33 వచనాల్లో కనిపిస్తుంది. యేసు తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని, వాటిలో ఏ క్రియ నిమిత్తం నన్ను రాళ్లతో కొట్టుదురని వారిని అడిగాను. అందుకు యూదులు, నీవు మనుషుడవై ఉండి దేవుడనని చెప్పుకొనుచున్నావు కనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి. ఈ వచనాలను బట్టి యేసుక్రీస్తు తాను దేవుడనని చెప్పుకున్నాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. దీన్ని బట్టి యేసుక్రీస్తు దేవుడు మరియు ఆయన తాను దేవుడనని చెప్పుకున్నాడు అని కూడా మనకు అర్థమవుతుంది.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.